హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఇవాళ మీ అందరికీ కూడా ఒక మంచి ప్లేస్ అయితే నేను సజెస్ట్ చేస్తానండి. పండగ సెలవుల్లో పిల్లలతో సహా ప్రత్యేకంగా వెళ్ళి ఎంజాయ్ చేయదగిన ఒక చిన్న స్పేస్ అన్నమాట. ఇది వైజాగ్లోని బయోడైవర్సిటీ సెంటర్ అని కొత్తగా ఏర్పాటు చేశారు. ఎక్కడ అంటే మనకి వైజాగ్ కన్వెన్షన్స్ అని మధురవాడ ఏరియాలో ఉంది కదండి. సో క్రికెట్ స్టేడియంకి ముందే లెఫ్ట్ సైడ్ వస్తుందన్నమాట. మనం గాజువాక నుంచి మధురవాడ వెళ్ళే రోడ్లో, హైవేలో. సో ఇక్కడ మనకి ఏంటంటే నక్షత్రవనం అని, అండ్ అలాగే కొన్ని రేర్ ప్లాంట్సు, మెడిసినల్ ప్లాంట్సు, ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ ప్లాంట్ ఉంటుంది, అండ్ అలాగే బయోడైవర్సిటీకి సంబంధించిన ఎన్నో రకాల ఇన్ఫర్మేషన్ అనేవి బోర్డ్స్గా తయారు చేసి పెట్టారు. ఒక చిన్న ఫారెస్ట్ ప్లేస్ని ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా మార్చి మనకి ఈ ప్లేస్లో అరేంజ్ చేయడం జరిగింది వైజాగ్లో. సో అందులో స్పెషల్ అట్రాక్షన్ నాకు బాగా నచ్చింది ఏంటి అంటే ఆర్చిడియమ్స్ అన్నమాట. ఆర్చిడియం అని దానికి పేరు పెట్టారు. సో చాలా హ్యాపీగా అనిపించింది లోపలికి వెళ్ళాక. ఎందుకంటే మనకి వైజాగ్లో చుట్టూ క్లైమేటిక్ కండిషన్స్, తర్వాత పొల్యూషను, వీటన్నింటి మధ్యలోంచి ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి వెళ్ళినట్టుగా అనిపించింది అన్నమాట. అంటే లంబసింగి, అరకు వెళ్తే ఎలాంటి ఫీలింగ్ వస్తుందో అలాంటి స్పేస్ అన్నమాట. ఇగోండి ఇక్కడ ఈ విధంగా మనకి దారి అనేది ఉంది. అండ్ అక్కడ కూడా చూడండి ఎంట్రన్స్లో ఒక చిన్న గ్రాసు అండ్ అలాగే చిన్న కొలను, అందులో చేపలు, చాలా బాగా అనిపించింది అనమాట. ఎప్పుడో పాతకాలం కట్టడాల్లాగా అనిపించింది. లోపలికి వెళ్ళి చూస్తే నాకు అసలు నిజంగా ఒక హిల్ స్టేషన్కి వెళ్ళిన ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. ఈ స్పేస్ని క్రియేట్ చేయడం అంత ఈజీ ఏం కాదండి, కొన్ని నెలల పాటు క్రియేట్ చేశారు. అండ్ ఆర్చిడ్స్ పెరగాలి అంటే మీకు ఎలాంటి క్లైమేటిక్ కండిషన్స్ ఉండాలి అంటే ఫాగీ నేచర్ ఉండాలి, వాటికి ఎక్కువగా వాటర్ అవ్వకూడదు, ఒక లంబసింగి, అరకు లాంటి ఒక చల్లటి ప్రదేశం అనేది క్రియేట్ అవ్వాలి. కాబట్టి చూడండి లోపలికి వెళ్ళేసరికి మనకి నిజంగానే అలాంటి ఒక స్పేస్లోకి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది కదా. సో ఈ స్పేస్ అంతా కూడా రకరకాలైన ఫర్న్స్ ఉన్నాయి. ఫర్న్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అండ్ అదేవిధంగా ప్రతి పెద్ద పెద్ద చెట్లు లాంటివి, చెట్టు కొమ్మలు లాంటివి పెట్టారు. సో ఆ చెట్టు కొమ్మలకి ఆర్చిడ్స్ని అందంగా అమర్చారు. అవి ఇప్పుడు బ్లూమింగ్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. ఆ బ్లూమ్స్ ఒక్కొక్కటి చూస్తూ ఉంటే నిజంగా ప్రకృతి ప్రేమికుల అందరికీ కూడాను చాలా చాలా అయితే నచ్చుతుందండి. ఆ స్పేస్ అంతటినీ కూడా పైనుంచి అండ్ పక్క నుంచి ఒక మంచి ఎయిర్ కండిషన్ని మెయింటైన్ చేస్తూ, అండ్ పైన గొట్టాలు లాంటివి పెట్టారండి. పైప్స్ అనేవి రన్ అవుతున్నాయి. అందులోంచి చిన్న చిన్నగా వాటర్ స్పిల్ అవుట్ అవుతుందన్నమాట. ఏదో ఫోర్స్ఫుల్గా కాకుండా, అలాగని పైప్లో వేసినట్టుగా కాకుండా అక్కడక్కడ చుక్క చుక్కలుగా వస్తుంది. కొన్ని దగ్గరలేమో మిస్ట్ లాగా పడుతుంది. అంటే మనకి ఏదో ఆ ఫాగీ స్పేస్లోకి వెళ్తే మంచు కురుస్తున్నప్పుడు ఎలా ఉంటుందో అలాంటి ఫీలింగ్ అనమాట. మీరు ఒక చిన్న పొగ మంచు లాంటి ఒక వాతావరణాన్ని అయితే గమనించవచ్చు. అండ్ రకరకాలు ఈ క్లైమేట్లో పర్టికులర్గా పెరగలిగిన ఫర్న్ రకాలు, ప్రత్యేకంగా ఆర్చిడ్స్ అనేవి ఉన్నాయన్నమాట. చాలా కలర్ఫుల్ కలర్ఫుల్. మేము వెళ్ళక ముందు కొన్ని రకాలు పూసినాయి అంట, మేము ఇప్పుడు వెళ్ళేసరికి కొన్ని రకాలు పూసినాయి. సో చెట్టు కొమ్మలు చూడొచ్చు మీరు. ఆ చెట్టు కొమ్మలకి ఆర్చిడ్స్ అనేవి తీసుకొచ్చి కట్టారు. కొన్ని నెలల పాటు ఈ శ్రమంతా పడితే వాటి తాలూకా గ్రోత్ వచ్చి అండ్ అవి ఇప్పుడు బ్లూమ్స్ వస్తున్నాయి అన్నమాట. నాకైతే అనిపించింది పిల్లలతో ఎందుకు వెళ్ళలేదు అని. సో మా ఆదిత్య అయితే బాగా ఎంజాయ్ చేస్తాడు అనిపించింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ప్రత్యేకంగా మా ఆదిత్యాన్ని తీసుకొని వస్తాను. అక్కడికి వెళ్ళాక మేము కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. ఈవిడ రాధ గారు, పచ్చని పొదరిల్లు యూట్యూబరు. అండ్ ఆదిలక్ష్మి గారిని కూడా మీరు చూసుంటారు, విజయనగరం ఆవిడ యూట్యూబర్ అండ్ గార్డెనింగ్ మెంబర్ అనమాట. అండ్ ఈ స్పేస్ చూసారా, వాళ్ళు మనల్ని ముట్టుకోనివ్వట్లేదు మొక్కలు అవి కూడా. అండ్ కిందన గ్రాస్ కొన్ని కొన్ని స్పేసెస్లో ఈ వీడియోలో కవర్ అవుతుంది చూడండి, గ్రాస్ లాంటిది ఉంటుంది. ఆ గ్రాస్ కూడా ఎంత బాగుందో అంటే ఎంత బాగా అమర్చారంటే అది మాటల్లోని మనం చెప్పలేని ఒక ఎక్స్ప్రెషన్ మాట. సో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, బట్ మీరు ప్రత్యేకంగా వెళ్ళి చూడొచ్చు. ఆ పైన చూడండి ఫ్లవర్స్ కానీ అండ్ కిందన ఈ ప్లాంట్స్ కానీ ఆ గడ్డి కానీ ఎంత బాగుందో, ఒక మంచి స్పేస్ అన్నమాట. యాక్చువల్లీ నేను ప్రిపేర్ అయ్యి వీడియో తీద్దామని అనుకోలేదు, బట్ అప్పటికప్పుడు అలా తీసాను అనమాట. బట్ నాకైతే చాలా నచ్చింది. అండ్ మనకి చూడండి యాంథూరియంస్, తర్వాత ఇలాంటి కొన్ని రకాల ఏమంటారు ఇండోర్ ప్లాంట్స్ కూడా కవర్ చేశారు. అండ్ చాలా రకాల ఫర్న్స్ ఉన్నాయి. ఫర్న్స్ ఎలాంటివి పెంచుతున్నారు, ఎన్ని రకాల ఫర్న్స్ ఉన్నాయి అనేవి అక్కడ పెద్ద పెద్ద నేమింగ్ బోర్డ్స్ అవి ఉన్నాయి. నేనైతే వాళ్ళు చూడకుండా ఒక్కొక్కటి టచ్ చేస్తూ చాలా ఎంజాయ్ చేశాను. అక్కడ పెంచే గడ్డి దగ్గర నుంచి కింద రాళ్ల మీద ఉండే చిన్న చిన్న నాచు మొక్కల వరకు ప్రతి ఒక్కటి కూడా ఎంజాయ్ చేశాను. నా తల చూడొచ్చు మీరు ఎంతగా తడిచిపోయిందో. అలా చుక్క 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 పడుతూ ఉంటే, మిస్ట్ లాగా పడుతూ ఉంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. నాతో పాటు వచ్చిన ఒక ఫ్రెండ్కి అడిగి రిక్వెస్ట్ చేసి నేనేమో వీడియో తీయమన్నాను. కొంచెం షేకీ ఉన్నా కూడా నా ఉద్దేశం ఏంటంటే నేను ఇంత ఎంజాయ్ చేసినప్పుడు మీరు కూడా వెళ్ళి ఆ స్పేస్ని ఎంజాయ్ చేస్తే బాగుంటుంది అని. కొన్ని కొన్ని రకాల చిన్న చిన్న ఆకులు ఉన్నాయి, కొన్ని కొన్ని ఫిల్లర్స్ లాగా కనిపిస్తున్నాయి, కొన్నేమో ప్రత్యేకంగా పెద్ద పెద్ద ఆకులతో స్పెషల్ అట్రాక్షన్గా స్పేస్ నిండిపోయిందన్నమాట. ఇలా ఒక స్పేస్ని క్రియేట్ చేయడం ఒక్క పర్సన్ వల్ల లేకపోతే ఒక్క రోజులోనో అయ్యేది కాదు. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి కలెక్ట్ చేసిన ఆర్చిడ్స్ని ఇక్కడ మనకి అవి బ్లూమింగ్ వచ్చేలాగా పెంచడం అంటే అంత ఈజీ అయిన పని ఏం కాదు. ఎందుకంటే నేను ఆర్చిడ్స్ పెంచినప్పుడు చూసాను ఎన్నిసార్లు ఎంతమంది ఫెయిల్ అవుతుంటారో. సో వాటికి కావాల్సిన కండిషన్స్ మనం ఇవ్వాలి, అవి మట్టిలో పెరగవు. అండ్ వాటిని ఎక్కడో దగ్గర వేలాడదీయడం అండ్ వాటికి కావాల్సిన క్లైమేటిక్ కండిషన్స్ని ప్రొవైడ్ చేయడం అదేమంత ఈజీ కాదు. ఇవి చూడండి ఈ ఆర్కిడ్స్ అంటే కొన్ని రకాలు నేల మీద వచ్చే ఉంటాయి, కొన్ని రకాలు చెట్ల మీద వచ్చే ఉంటాయి. ఇలా రకరకాలైన ఆర్చిడ్స్ అనేవి మనం ఇక్కడ చూడొచ్చు. అండ్ మాన్స్టర్ చూసారు ఎంత బాగుందో, అసలు ఒక వైల్డ్ ఫారెస్ట్ లాగా అనిపించింది నాకైతే. ఎక్కడో సినిమాల్లో మాత్రమే మనం చూడగలిగింది లైవ్గా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. సో అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెళ్ళేటప్పుడు ఒకవేళ కిడ్స్ ఉన్నట్టయితే మీ ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళని తీసుకొని వెళ్ళండి. They will really enjoy that. And మీరు కూడా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే ఇలాంటివి మనం ఎప్పుడు చూడగలం? అది వన్ డేలో, ఒక హాఫ్ డేలో వెళ్ళి వచ్చేయచ్చండి వైజాగ్లో ఉండే వాళ్ళైతే. ఇగోండి ఇక్కడ చూడండి, ఆ చెట్టు పైన చిన్న చిన్నవి చిన్న చిన్నవి నాకు వెనక వెనక పక్క ఆర్చిడ్స్ అనేవి ఎంత బాగున్నాయో. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా అక్కడ వేర్లు కూడా బయటకు వచ్చేసి కిందకి. అండ్ కొన్ని రకాల ఎయిర్ ప్లాంట్స్ కూడా చూశాను. ఇక్కడ ఒక రకమైన ఆర్చిడ్స్ చూసారా, కొన్నేమో నేల మీద వచ్చే రకాలు చెప్తున్నాను కదా, అండ్ కొన్నేమో చెట్టుకు పెరిగే రకాలు, అంటే చెట్టుకి మామూలుగా కట్టేశారనమాట. అలా చాలా రకాలైన ఆర్చిడ్స్ అయితే ఉన్నాయి అన్నమాట. అండ్ ఇగోండి ఇవి ఎయిర్ కండిషను. సో మీకు ఇక్కడ ఉండే ఎయిర్ మొత్తం చల్లగా ఉండేలాగా, ఒక మంచి టెంపరేచర్ మెయింటైన్ అయ్యేలాగా, అలాగని మరీ చలిగా లేదు, ఏదో మరీ మంచి ప్రదేశానికి వెళ్ళినట్టు, అలాగని మనకి ఎండగా లేదు, ప్రాపర్ క్లైమేటిక్ కండిషన్ అనేది అక్కడ మెయింటైన్ అవుతూ వచ్చిందన్నమాట. అండ్ అక్కడ కాపలా కాసైనా అలా చూస్తూనే ఉన్నాడు మమ్మల్ని, నేనేం ముట్టుకుంటానా ఏమందామా అని. ఇక్కడ చూడండి నా చేతిలో ఆర్చిడ్స్ ఎంత బాగున్నాయి. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ కలర్ అండి. మీరు అక్కడ బోర్డు చూడొచ్చు, స్పాట్ మీ here అని. ఇక్కడ ఏంటంటే ఏ రకాలైన ఆర్చిడ్స్ అనేవి పెంచుతున్నారో ఆ రకాలన్నీ కూడా ఇక్కడ బోర్డ్స్ మీద డిస్ప్లే చేయడం జరిగింది. అండ్ అలాగే ఫర్న్స్లో కూడా ఏ రకాలైతే పెంచుతున్నారో వాటికి సంబంధించిన బోర్డ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇది నార్మల్గా బయోడైవర్సిటీ సెంటర్లో ఒక ఆర్చిడియం స్పేసే కాదు, మనకి నాలెడ్జ్ని ఇవ్వగలిగే ఒక మంచి నాలెడ్జ్ హబ్ అని కూడా చెప్పొచ్చు అనమాట నేచర్ గురించి. ఇక్కడ వరకు నా ఫ్రెండ్ నాకు సపోర్ట్ చేశారు రికార్డ్ చేయడానికి. ఇప్పుడు నేను తీసుకున్న కొంచెం క్లోజ్ యాంగిల్ వేసుకుందాం చూడండి. ఆ కలర్స్ని చూసి కళ్ళారా మొత్తం భోజనం చేసేయండి, ఫుల్ మీల్స్ లెక్క. ఎన్ని రకాల ఆర్చిడ్స్ ఉన్నాయో, ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి చెట్టుకి పైన పెట్టింది. అండ్ పైన చూసారా చిన్న పైప్స్ లాగా ఉన్నాయి, అందులోంచి మనకి మిస్ట్ లాగా వాటర్ పడుతూ ఉంటుంది. ప్రతి హాఫ్ అన్ అవర్కో వన్ అవర్కి ఒకసారి రాత్రి పగలు తేడా లేకుండా ఆటోమేటిక్ టైం అడ్జస్ట్మెంట్ చేసినట్టు ఉన్నారు. సో అలా పడుతూనే ఉంది. అండ్ మనకైతే మన స్పేస్లో ఎక్కడ నేను ఇలాంటివి చూడలేదు. సో ప్రత్యేకంగా మనం ఒక స్పేస్కి వెళ్ళి చూడాలి అంటే అది చాలా టైం కావాలి, టైం ఇవ్వాలి. అండ్ ఇలాంటి స్పేస్ వచ్చి మనకు వైజాగ్లో ఉందంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో అందుకే చెప్తున్నాను, మీకోసమని ప్రత్యేకంగా నేను రికార్డ్ చేశాను. నేను నేను చూద్దామని మాత్రమే వెళ్ళాను, ఎందుకంటే నాకు చాలామంది చెప్పారు చాలా బాగుంటుందని. ఇగోండి ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. సో ఏది మిస్ కాకండి, వెళ్ళినప్పుడు కొంచెం టైం తీసుకొని వెళ్ళండి. కొంచెం వీలుంటే మార్నింగ్ టైంలో టెన్ ఓ క్లాక్కి అలా వెళ్ళండి, లేదు అంటే భోజనం చేసేసిన తర్వాత లంచ్ తర్వాత వెళ్ళండి. ఎందుకంటే ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ అనమాట. సో యాంథూరియంస్ చూడొచ్చు ఇక్కడ మీరు కొన్ని రకాలు. అండ్ చూడండి చెట్ల పైనుంచి ఏమంటారు ఆర్చిడ్స్ తాలూకా వేర్లు ఇలా కిందకి వాలుతూ ఉంటే, అండ్ వాటిపై నుంచి చుక్కలు చుక్కలుగా చినుకులు పడుతూ ఉంటే, అండ్ ఫర్న్స్ కూడా ఎంత బాగున్నాయో అసలు. ఇలాంటివి ప్రతిదీ ఇంట్లో పెంచుకోవడం కుదరదండి, ఇలాంటి క్లైమేటిక్ కండిషన్స్ ఇవ్వడం కూడా కుదరదు. కాబట్టి మనమే అలాంటి స్పేసెస్కి వెళ్ళి చూడాలి. అండ్ ఫారెస్ట్ లాంటి ఏరియాకి మనం వెళ్ళి చూడగలిగేది ఎప్పుడు, అండ్ చూడగలుగుతామా లేదా తెలీదు. అండ్ ఇలాంటి మంచు కురిసే టైంలో అంటే చిన్న రైనీ సీజన్లో మనం నిజంగా వెళ్ళగలమా? కానీ అలాంటి రైనీ సీజన్నో లేకపోతే అలాంటి క్లైమేటిక్ కండిషన్నో వాళ్ళే ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు. అక్కడ కార్నర్లో చూడండి పైన ఉన్న ఎయిర్ ప్లాంట్స్ అవన్నీ కూడా.
ఈ ఎయిర్ ప్లాంట్స్ అన్నీ కూడా చాలా రేరు అండ్ కాస్ట్లీ కూడా. వాళ్ళు ఊరికూరికే తెచ్చి ఇక్కడ వేస్తే ఇలా పెరిగినాయా లేకపోతే ఎంత కష్టపడ్డారో మనకైతే దాని గురించి తెలియదు.
నేను వచ్చింది కట్ చేసేయండి.
బట్ చూడడానికి మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. ఆ రూమ్కి నాలుగు పక్కల కూడా ఇలాంటి వాల్స్ ఏవో పెట్టారు, అవి కూడా కొంచెం వెట్ వెట్గా ఉన్నాయన్నమాట. దానివల్ల కూడా ఇక్కడ మనకి ఆ క్లైమేట్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అండ్ ఇందులో ఆర్చిడ్ రకాలు ఇప్పుడు మనం చూసాం కదా, ఆ మొక్కల తాలూకా పేర్లు, నేమ్ బోర్డ్స్ అన్నీ కూడా. ఇందాక మీకు ఇంకొక వైపు బోర్డ్స్ చూపించాను కదా, అండ్ ఇంకొక వైపు బోర్డ్స్ అన్నమాట ఇవి. ఆ రూమ్కి నాలుగు వైపులా కూడా Waltair Orchidium దీని పేరు, ఓవరాల్గా ఈ హాల్ పేరు. సో వాటి రకాలు అండ్ వాటి తాలూకా పువ్వులు ఎలా ఉంటాయి, వాటి పేర్లు అన్నీ కూడా, వాటికి సంబంధించిన హిస్టరీ అంతా కూడా బోర్డ్స్ లాగా చేసి ఇక్కడ పెట్టున్నారు. సో ఎంత చెప్పినా ఇది నెవర్ ఎండింగ్ అనమాట. నేను చాలా వరకు వీడియో స్కిప్ చేసేసాను. మీరైతే తప్పకుండా వెళ్ళండి. వీడియో చూసిన వాళ్ళందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ Waltair Orchidiumకి సంబంధించిన లొకేషన్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all a happy gardening. Jai Hind.